ఇలా మధ్య twelfth May two thousand twenty five. ఏం గింజలన్నీ పైకి ఎత్తుతున్నారు అనుకుంటున్నా సంచుల్లోకి. ఏం లేదు, వ్యాపారస్తులు వచ్చారు, మొక్కజొన్న విత్తనాలని పైకి సంచులోకి ఎత్తున్నారు. అమ్మాయిలు వచ్చేసి వచ్చేసారు ఫస్ట్. వ్యాపారస్తులు ముందుగా ఈచర్లో డ్రైవర్ తో పాటు హమాలీలని సంచులు వేసుకుని పంపించేశారు విత్తడానికి మొక్కజొన్న విత్తనాలని. హమాలీలు మొత్తం అన్ని మొక్కజొన్న విత్తనాలని సంచుల్లోకి ఎత్తుతున్నారు. అడిగాను హమాలీలు, వ్యాపారస్తులు రాలేదని అడిగాను. వ్యాపారస్తులు ఇంకా మొక్కజొన్న ఎక్కడ ఉంటే చూసి చూసి వెళ్ళారని చెప్పారు నాకు. హమాలీలు మొత్తం అన్ని సంచుల్లోకి ఎత్తిన తర్వాత మొక్కజొన్న విత్తనాలు వ్యాపారస్తులు వచ్చారు చూడండి. ఈ విధంగా వ్యాపారస్తులు డిజిటల్ స్కేల్ లో తూకం వేసిన ప్రతిసారి రాసుకోమని చెప్పాడు మా నాన్న. నేను రాసుకుంటానని చెప్పి ఈ విధంగా నేను హమాలీలు తీసుకొచ్చి సంచులు డిజిటల్ స్కేల్ మీద పెడితే మీటర్ రీడింగ్ తీసుకొని నాకు వ్యాపారస్తులు నాకు చెప్తూ నేను రాసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, వ్యవసాయ వ్యాపారస్తులు మొక్కజొన్న విత్తనాలు పట్టడానికి వచ్చేటువంటి విధంగా ఇద్దరు వ్యాపారస్తులు వచ్చారనమాట. మా ఊర్లో ఎక్కడ వ్యవసాయం సంబంధించిన గింజలు ఉన్న పట్టుకెళ్ళి తీసుకెళ్తూ వ్యాపారం చేస్తుంటారు అన్నమాట. ఇద్దరును ఇద్దరు వ్యాపారస్తులు చాలా రోజుల నుండి వ్యవసాయం సంబంధించిన వ్యాపారం చేస్తూ ఉంటారు. వైట్ డ్రెస్ అతను వ్యాపారస్తుడు మా ఊరే, మాకు మామ వరుస అవుతాడు వ్యాపారస్తుడు. డిజిటల్ స్కేల్ రీడింగ్ చెప్తున్న అతని పేరు గౌస్ అనమాట. చాలా ప్రాంతాల్లో వ్యాపారం చేస్తుంటారు మా ఇతను. నాన్న చెప్పడం నీట్ గా రాసుకొని ఎన్ని బ్యాగులు అయ్యాయి, ఎన్ని కేజీలు గింజలు అయ్యాయి కౌంటింగ్ రాసుకోమని చెప్పాడు మా నాన్న. మొత్తం యాభై ఏడు బ్యాగులు అయ్యాయి. మొత్తం కౌంట్ చేస్తే నలభై ఆరు క్వింటాల వరకు వచ్చేసామన్నమాట. మొక్కజొన్న విత్తనాలు పట్టిన దాంట్లో హైయెస్ట్ బ్యాగ్ వచ్చి డెబ్బై ఎనిమిది కేజీలు వచ్చిందన్నమాట. కూడా ఈ విధంగా డిజిటల్ స్కేల్ తూకం వేసేటప్పుడు ఎన్ని కేజీలు ఎన్ని బ్యాగులు అయ్యాయి కౌంటింగ్ రాసుకున్నారు లేదో కూడా కమెంట్ తెలిసి మర్చిపోకుండా.